నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారండి? నిత్యము ప్రార్థన చేసుకుంటున్నారండి? మీరు ఈరోజు ఏమి చేయాలి అనే దానిని దేవుని యొద్ద మనము, ప్రభువా నేను ఈరోజు చేయవలసిన పని ఏమై ఉన్నది, నీ కొరకు ఏమి చేయవలసిన దానిగా ఉన్నాను, లేదా నా ప్రవర్తన ఎలా ఉండవలసి ఉన్నది, లేదా నాతో మీరుండండి అని గనక ప్రార్థించుకున్నట్లయితే నీవు ప్రతి క్షణము ఏమి చేయాలో ఆయన నీ వెన్నంటుండి నీకు తెలియచేస్తారండి, నీకు బోధిస్తారండి. నీవు దాటవలసిన శ్రమలలో కూడా నీకు తోడై ఉండి నిన్ను నడిపిస్తారు. దినమంతటికి కావలసిన క్షేమస్థితిని నీకు దయచేస్తారండి. కాబట్టి అలా దేవుని యొద్ద విచారించి ప్రార్థించి మెలకువ కలిగి నడుచుకునే వారముగా ఉందామండి. వాక్యం చూసుకుందామండి. నిర్గమకాండం 4వ అధ్యాయం 15వ వచనం. నీవు అతనితో మాట్లాడి అతని నోటికి మాటలు అందించవలెను. నేను నీ నోటికి అతని నోటికి తోడయ్యుండి మీరు చేయవలసిన దానిని మీకు బోధించెదను. మనం ఏం చేయాలో మనకి ఎప్పటికప్పుడు ఆయన తెలియచేస్తూ మనల్ని నడిపిస్తూ ఉంటారు. ఆత్మీయత గర్వం గురించి ఇద్దరు వ్యక్తులు, ఒకరు పరిసయ్యుడు, మరొకరు సుంకరి, ఆలయంలో ప్రార్థన చేసుకుంటున్నారు. సుంకరి అయితే తనని తాను తగ్గించుకొని, ప్రభువా నా మీద దయచూపు, నేను పాపిని అని ప్రార్థిస్తుండగా, పరిసయ్యుడైతే తాను ఇతరులలాగా చెడ్డవాడిని కాదని తనని తానే చెప్పుకుంటూ కపట ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తు ఈ ఉపమానం ద్వారా హెచ్చింపు, పొగడ్త, ఘనత అవమానమును తెచ్చిపెడుతుంది అని, ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారు హెచ్చింపబడతారని ప్రజలకు బోధించారు. గర్విష్ఠులను ఆయన గద్దించేవాడు. గర్వము లూసిఫర్ను పడిపోయిన దూతగా మార్చింది. గొప్ప రాజైన నెబుకద్నెజర్ను ఒక జంతువు మాదిరి గడ్డి తినేలాగా చేసింది. గర్వము చరిత్రలోని అనేక మంది గొప్ప వ్యక్తుల జీవితాలను కూడా నాశనం చేసింది. ఒకరు ఎంత ఉన్నతి సాధించినా వారు కనుక గర్విస్తే వారు తప్పక కింద పడిపోవాల్సిందే. నాశనమునకు ముందు గర్వం నడుస్తుంది, పడిపోవడానికి ముందు అహంకారమైన మనస్సు నడుస్తుంది. ఇంకొక వైపు ఎవరైతే తమను తాము తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తారు. మోషే, దానియేలు, యోసేపు, దావీదు వీరి జీవితాలను కనుక చూసినట్లయితే ఎంతటి తగ్గింపు కలిగిన జీవితాలను జీవించారో కదండి. దేవుడు వారిని తమ దీనస్థితి నుండి ఎలా పైకి లేవనెత్తారో కదా, ఎంతగా ఆశీర్వదించారో. మన జీవితంలో గర్వాన్ని అధిగమించడానికి మనము మనకు కలిగినవి, మన దగ్గర ఉన్నవి అన్నీ అశాశ్వతమని ఎల్లప్పుడూ కూడా మరువక గుర్తుంచుకోవాలి. అవి మన ఆస్తులు, మన అందము, మన సేవ, మన వరాలు, మన తలాంతులు ఏవైనా సరే సమస్తము దేవుడి యొక్క ఆశీర్వాదమే. ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండే వస్తుంది. అట్టి ఆశీర్వాదాలను కలిగిన వారముగా ఉండాలి. కానీ ఈ లోకంలోని వాటి కొరకు వాటిని బట్టి గర్వించడి వారముగానో లేదా మనల్ని మనము హెచ్చించుకునే వారముగానో ఎంత మాత్రం ఉండకూడదు. ఎప్పుడైతే మనం దీనులముగా దేవుని చిత్తాన్ని ఎరిగెడి వారముగా ఉంటామో అప్పుడే ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. మనము ఏమి చేయాలో మనకి బోధిస్తారు. మత్తయి సువార్తలో 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 3 అధ్యాయాలను కూడా కొండ మీద ప్రసంగం అని అంటారు కదండి. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అక్కడ ప్రభువు మరి జనాంగమునకు ఏమి చేయాలి అనే విషయాన్ని గురించి బోధిస్తున్నప్పుడు వారంతా ప్రభువు బోధకు లోబడిన వారై నిలిచారు. 3 దినములైనా కూడా వారు అక్కడే ఉండిపోవటాన్ని బట్టి వారు ఆకలి కొని ఉండగా ప్రభు వారి యొక్క ఆకలి తీర్చారు. ఆ విధముగా ఆయన యందు నిలిచిన వారి ఆకలి తీర్చిన దేవుడు మనం కూడా ఆయన యందు నిలిచి ఆయన చిత్తాన్ని ఎరిగి ఆయన ఏమి చేయమన్నారో దానికి లోబడి చేసే వారంగా ఉన్నట్లయితే మనల్ని కూడా ప్రతిదినము ఆశీర్వదిస్తారు. ఏ దినమునకు ఆ దినము మనము పరిశీలన చేసుకోవాలి. ఉదయం లేవగానే దేవుని స్తుతించాలి. ఆ దినమునకు కావలసిన క్షేమం గురించి ప్రార్థించాలి. అదే విధముగా రాత్రి పడుకునే ముందు దేవా దినమంతా కాపాడినందుకు స్తోత్రములని స్తోత్రాలు చెల్లించుకుని మనం ఎక్కడ పడిపోయామో లేదా ఏ విధముగా మనము పాపంలో నిలిచామో కొనసాగామో ఒక్కసారి మనల్ని మనం తరచి చూసుకుని వాటన్నిటిని బట్టి దేవుని యందు ఒప్పుకొనుడి వారముగా ఉండాలి. కేవలం ఒప్పుకొనడం మాత్రమే కాదండి, ఒప్పుకొని విడిచిపెట్టగలగాలి. మనం మనంగా విడిచిపెట్టలేకపోతే దేవా వాటిని విడిచిపెట్టగలిగే కృపను మాకు అనుగ్రహించని దేవుని యందే మొరపెట్టుకునే వారముగా ఉండాలి. అప్పుడు మన పక్షముగా ఆయన నిలిచి మనల్ని నడిపించగలవారిగా, మన మార్గాలను సరళము చేసేవారిగా, మనం నడవలసిన త్రోవలలో నడిపించడి వారిగా ఉంటారు. మనము ఏ దినమునకు ఏమి చేయాలో పరసంబంధమైన ఆలోచననిచ్చి నడిపించడి వారిగా ఉంటారు. ఏ విధముగా కుటుంబీకులను కానీ ఇతరులను కానీ ప్రేమ కలిగిన వారముగా, వారితో ఐక్యత కలిగిన వారముగా, సమాధానము కలిగిన వారముగా జీవించడాన్ని మనకు నేర్పించడి వారిగా ఉంటారు. ప్రభు సంఘాలలో నిలిచి బోధించినప్పుడు అనేకులకు అనేక విషయాలను గురించి వివరించి చెప్పడం జరిగింది. అనేక విషయాల మీద ప్రసంగిస్తూ వచ్చినప్పుడు వారందరూ ఎంతగానో మరి విశ్వాసంలో కానీ ఆత్మీయతలో కానీ బలపడుతూ వచ్చారు. ఆయన యొక్క బోధలను అనుసరించి నడుచుకొనుట అంటే వాక్యానుసారంగా నడుచుకొనుటే. వాక్యానుసారంగా నడుచుకుంటూ మనల్ని మనం తగ్గించుకుంటూ దీనత్వము కలిగి ఆయన యొక్క ఆలోచన చొప్పున నడుచుకునే వారముగా ఉన్నట్లయితే ప్రతి క్షణము ఆయన మనల్ని ఎక్కడ ఎంతటి అపాయకరమైన పరిస్థితుల్లోనైనా కూడా తప్పించి బలపరిచే వారిగా ఉంటారు. ఆ విధముగా ఆయన యొక్క పరసంబంధమైన ఆలోచన చొప్పున నడుచుకునే వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.